తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల సంస్థల షెడ్యూల్ ప్రకటించడంతో నాగర్కర్నూల్ జిల్లాలో తక్షణమే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా ఎన్నికల అథారిటీగా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సోమవారం ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం అధికారికంగా షెడ్యూల్ విడుదల చేసింది. దీనితో పాటు జిల్లా వ్యాప్తంగా తక్షణమే కోడ్ అమల్లోకి వచ్చింది. సాధారణంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎన్నికల ప్రకటన జరిగిన రోజు నుంచి అమల్లోకి వస్తుందని మరియు ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కొనసాగుతుందని జిల్లా వ్యాప్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున కోడ్ను ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేశారు.
అంటే ఇనాగ్రేషన్స్ చేసుకోకపోవడం, కొత్త టెండర్స్ ఉండకపోవడం, కొత్త శాంక్షన్స్ ఉండకపోవడం, అలాంటివి మనకి మోడల్ కోడ్ పార్ట్లో ఉంటాయి. అవన్నీ మీకు ఉంటాయి. అవన్నీ కూడా మనం రిటర్న్గా ఇస్తాము. బట్ మీరు అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి I'm just reminding that model code is in force. So అందరూ మోడల్ కోడ్ కూడా ఫాలో అవ్వాలి. ఓకే, కోడ్ వచ్చిందనేది ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసేయండి. ఇన్ఫార్మ్ చేసేసి ఆ మోడల్ కోడ్ రిస్ట్రిక్షన్స్ అన్ని కూడా ఫాలో కావాలి. అంటే మీరు ఆల్రెడీ ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అందరూ చేసిన వాళ్ళే ఉంటారు. సో మోడల్ కోడ్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్ మోడల్ కోడ్స్, ఆ డిఫేస్మెంట్ అవన్నీ ఉంటాయి. ఆ మోడల్ కోడ్ ఆఫీసర్స్ మేము చెప్పుకుంటాము.